హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు సహకరిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన భారతదేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ యువతకు ముఖ్యంగా 30 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్యలో ఉన్న యువతకు మరియు నడి వయస్కులకి గుండెపోటు అనేది చాలా ఎక్కువగా వస్తుందన్నమాట. సో నడి వయసులోనే గుండె అలసిపోతుందన్నమాట. చాలామంది పనులు చేస్తున్నప్పుడు కానీ, వ్యాయామం చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే పాటలు పాడుతున్నప్పుడు కానీ, ఏదన్నా శారీరకంగా ఉన్న పనులు చేసేటప్పుడు సడన్గా వాళ్ళు పడిపోవటం, సో వారిని హాస్పిటల్లోకి తీసుకెళ్లే లోపే వారు చనిపోవటం, తరువాత దీనిని సడన్ కార్డియాక్ అరెస్ట్గా వైద్యులు చెప్తూ ఉంటాం, మనం చూస్తూ ఉంటాం. అసలు ఈ సడన్ కార్డియాక్ ఎందుకు వస్తుందంటే, ఒక ఆరోగ్యవంతమైన వ్యక్తి సుమారుగా 60 నుంచి 100 సార్లు తన గుండె నిమిషానికి కొట్టుకోవడం జరుగుతుందన్నమాట. అదే ఇది మనం వ్యాయామం చేసేటప్పుడు కానీ, లేకపోతే ఇతర నృత్యాలు కానీ, పాటలు పాడేటప్పుడు కానీ, మరియు శారీరకంగా అధికమైన శ్రమ చేసేటప్పుడు దీని యొక్క గుండె రేటు 170 నుంచి 180 వరకు వెళుతుందన్నమాట. తరువాత మనం వ్యాయామం ఆపేసినప్పుడు కానీ, లేకపోతే నృత్యాలు ఆపేసినప్పుడు కానీ సాధారణ స్థితికి వస్తుందన్నమాట. ఇది రావటం చాలా సహజసిద్ధంగా జరిగే ప్రక్రియ అన్నమాట. అలా ఎందుకు జరుగుతుందంటే, అరింథీమియా అనే ఒక వ్యవస్థ గుండెలో ఉంటుందన్నమాట. అంటే మన గుండెలో ఉండే విద్యుత్ కుదుపునకు గురైనప్పుడు ఒక్కోసారి సడన్ కార్డియాక్ అనేది వస్తుంది. ఈ సడన్ కార్డియాక్ వచ్చినప్పుడు గుండె వేగంగా 300 నుంచి 400 వరకు కొట్టుకుంటుందన్నమాట. ఒక్కోసారి ఎక్కువ ఉండొచ్చు, ఒక్కోసారి తక్కువ ఉండొచ్చు. అప్పుడు మనిషికి చాలా అలసటగా ఉండటం, బాగా చెమటలు పట్టడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇటువంటి సమస్య మీద ఏం చేశారంటే, భారతదేశంలో ఉన్న వైద్యులు మరియు ప్రపంచ దేశాల వైద్యులు సుమారుగా 6 దేశాలు అంటే America, Britain, France, ఇండియా మరియు దక్షిణాఫ్రికా మరియు చెక్ రిపబ్లిక్ దేశాల వారు సుమారుగా 2019 జనవరి 1 నుంచి 2024 జనవరి 1 వరకు 18 సంవత్సరాల పైబడి ఉన్న యవనస్తులపై సుమారుగా 2,47,000 ఈసీజీలను తీసి దానిని అధ్యయనం చేసి దాని మీద సుదీర్ఘంగా పరిశోధన చేసి ఒక పరిష్కారానికి వచ్చారనమాట. అదేమిటంటే ఈ గుండెపోటు రావటానికి, అంటే సడన్ కార్డియాక్ రావటాన్ని కనిపెట్టడం కోసం వారు ఏం చేశారంటే హోల్టర్స్ టెస్ట్ అనే విధానాన్ని తీసుకొచ్చారనమాట. అంటే ఈ ఈసీజీలో ఏం చేస్తుందంటే గుండె యొక్క ఆరోగ్య పరిస్థితిని 15 నుంచి 20 సెకండ్ల పాటు అది గమనించి ఈసీజీని ఇస్తుందన్నమాట. ఈ హోల్టర్ టెస్ట్ అనేది ఇదేం చేస్తుందంటే మనిషి యొక్క గుండెకు ఈ పరికరాన్ని అనుసంధానం చేసి దాన్ని మనిషి యొక్క శరీరంపై అమర్చి 14 రోజుల పాటు దీనిని గమనిస్తూ ఉంటుందన్నమాట. అంటే గుండెని గమనిస్తూ ఉంటుందన్నమాట. గుండె యొక్క పనితీరు, గుండెలో వచ్చే మార్పులు, అది వేగంగా కొట్టుకుంటుందా, నెమ్మదిగా కొట్టుకుంటుందా, లేకపోతే దానిలో ఏమైనా అస్వారస్యంగా ఏమైనా ఉన్నాయా అనేవి ఈ హోల్టర్ టెస్ట్ కనిపెడుతుందన్నమాట. కనిపెట్టి 14 రోజుల పాటు గమనించిన తర్వాత అది తన యొక్క టెస్ట్ను బయటికి తీస్తారన్నమాట శాస్త్రవేత్తలు. తీసి దాన్ని పరిశీలించిన తర్వాత గుండె అనేది ఎలా కొట్టుకుంటుంది, సో దీన్ని మనం ఎలా కనిపెట్టవచ్చు గుండె జబ్బు రాకుండా అని మనకు ఇప్పుడు ప్రాముఖ్యంగా వినబడేది ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనమాట. అంటే కృత్రిమ మేధ. దానికి అనుసంధానం చేసి వారు ఏం చేశారంటే 80% పైగా ఎక్కువ రిజల్ట్తో, అంటే 10 నుంచి 15 రోజుల ముందే ఈ సడన్ కార్డియాక్ని కనిపెట్టవచ్చని శాస్త్రవేత్తలు తెలిపారనమాట. దీనికి మనుషులు చేయవలసిందల్లా ఏంటంటే అసలు ఈ గుండె నొప్పి కానీ ఈ సడన్ కార్డియాక్ కానీ రాకుండా ఉండాలంటే శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే ప్రజలు రెగ్యులర్గా వ్యాయామం చేయాలి మరియు మంచి నిద్ర ఉండాలి, తర్వాత ఎటువంటి ఒత్తిడి లేకుండా తమ యొక్క జీవితాలని సుఖమయం చేసుకోవాలని, తరువాత ఎటువంటి జంక్ ఫుడ్స్ కానీ లేకపోతే మత్తు పానీయాలు కానీ దూరంగా ఉండాలని వైద్యులు మరియు శాస్త్రవేత్తలు ఈ సందర్భంగా తెలుపుతున్నారు. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు సహకరిస్తారని మనవి చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ధన్యవాదములు ఫ్రెండ్స్.